హరిహర క్షేత్రమైన అన్నవరంలో ఆసీనులైన రమాసహిత సత్యనారాయణ స్వామి అన్ని విధాలా మనకి జీవితంలో జరిగే ఘట్టాలకి, మహిమలకి ప్రత్యక్ష నిదర్శనంగా కనిపించేటువంటి వ్యక్తి. ఆయన శిష్టులను రక్షించడానికి, దుష్టుల్ని శిక్షించడానికి కూడా సమర్థుడు. అది మనం అందరం గుర్తులో పెట్టుకోవాలి. ఆయనకి దగ్గర ఉండేవారు, దూరంగా ఉండేవారు అంటూ ఉండరు. అందరూ ఆయనకి దగ్గరగానే ఉంటారు. తదేజతి తన్నైజతి తదంతికే తద్దూరే తద్వదంతికే అని వేదం చెబుతాం. భగవంతుడికి దూరం దగ్గర అనే ఉండవు. ఆయన కరుణ ఎలా ఉంటుంది, ఆయన ఆగ్రహం ఎలా ఉంటుంది అనేది రెండు విషయాలు మనకి కథలో వ్యక్తం అవుతాయి. రాజు ప్రసన్నంగా ఉన్నప్పుడు, భక్తుడే ఉన్నప్పుడు కరుణించాడు. అమర్యాదగా వ్యవహరిస్తే శిక్షించాడు. గొల్లవాళ్ల ప్రసాదాన్ని తిరస్కరిస్తే శిక్షించాడు. తిరిగి ప్రసాదం స్వీకరించగానే రక్షించాడు. మాట తప్పితే స్వామివారి కోపం వస్తుంది. ప్రసాదం తినకపోవడం తినడం కాదు, దయచేసి భక్తులు గమనించాలి. ప్రసాదం ఒక భౌతిక పదార్థం, అందులో స్వామివారి అనుగ్రహం ఉంటుంది. వ్రతం చేస్తామంటే చెయ్యాలి అంటే జీవితంలో కూడా మనం చిన్నపిల్ల దగ్గర నుంచి శ్రీ మహావిష్ణువు వరకు ఎవరికి మాట ఇచ్చినా నిలబెట్టుకోవాలి. ఆ మాట నిలబెట్టుకోకపోతే లోకాలన్నీ పాలించేటువంటి విష్ణు స్వరూపమైన భగవంతుడు కోపం వస్తుంది. అందుకే ఆయన పక్కన రుద్రమూర్తిని కూడా పెట్టుకున్నాడు. నేను ఊరుకున్నా ఈయన ఊరుకోడు అని. రుద్రుని యొక్క మూర్తి అంటే రౌద్రం అది. నేను ఊరుకున్నా మా బావగారు ఊరుకోడు. ఆయన ఒక్కడే ఉన్నాడు ఇక్కడ, పక్కన ఆయన ఊరుకోబెట్టడానికి పార్వతీదేవి కూడా లేదు. అందుకని ఆయన భార్య అక్కడ లేకుండానే ఉన్నాడు, చూసుకోండి, ఓ వేటు వేసేస్తాడని స్పష్టంగా చెబుతున్నాడు. అందుకని అందరము జాగ్రత్తగా ఉందాం. నేను ఈవేళ విశేషాలు రాసే పుస్తకంలో కూడా నా అభిప్రాయం రాయమంటే అన్నవరం దేవుడు శిక్షించడానికి రక్షించడానికి కూడా సమర్థుడు, తస్మాత్ జాగ్రత్త అని రాశాను. ఇక్కడ ఉద్యోగులు కూడా నా విజ్ఞప్తి ఏమిటంటే వచ్చిన వాళ్ళని తెలుగులో రాయమని అడగండి, వారికి రాకపోతే వేరే భాష వాడతారు. అది మనం అడగాలి ఖచ్చితంగా. తెలుగులో రాయమని ఒక మాట అనగండి, వారికి రాదనుకోండి, వారు ఎలాగో వారి భాషలో వారు ఏదో చెప్తారు, మనకెందుకు, మీరు ఏమనకపోతే వారు ఇంగ్లీషులోనే రాస్తారు. ఇక అదే సంప్రదాయం అయిపోతుంది. దయచేసి పెద్దలందరూ అది గమనించి తెలుగులో రాయమని ఒక మాట అడగండి, లేకపోతే వారి ఇష్టం. తెలుగు రానందుకు అన్నవరం క్షేత్రం కాదు, ఆంధ్రదేశం అంతా సిగ్గుపడాలి. ఇది నా అభిప్రాయంగా చెబుతున్నాను, చాలా స్పష్టంగా లేకుండా. తెలుగు రాదు అంటే సిగ్గుపడాలి, అది గర్వపడే విషయం కాదు. అది దానికి భగవంతుడు శిక్షిస్తాడు, శిక్షించమనే కోరుతున్నాను నేను. తెలుగు రాని వాళ్ళందరూ తెలుగునాట ఉండడానికి వీల్లేదు, అసలు తెలుగు నేర్చుకోవాల్సిందే ఖచ్చితంగా. అది చెబుతూ స్వామివారి స్తోత్రం వారికి బాగా నచ్చిందన్నారు. నాకు ఎంతో ఇష్టమైనటువంటి పద్యం అది. ఆయతనేత్రయుగ్మ జలదాంబర దీప్తులు, ఆయతనేత్రయుగ్మ జలదాంబర దీప్తులు, వీర వెంకటంబై ఇతరంబులేవి మనమందున తోపగ నీవు, ఆయతనేత్రయుగ్మ.